Hi friends, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. All friends, good evening friends. అలాగే ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకున్నాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనేదాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిందను ఇరవై ఐదో తారీఖున శుక్రవారము, ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ చాలా అంటే నిన్నటి మీద చాలా అంటే చాలా డౌన్ అయిపోయినాయి ములకలచెరువు మార్కెట్లో కూడా టమాటా ధరలు. అన్ని మార్కెట్లలోనూ డౌన్ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఈరోజు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు అన్ని క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక పది రూపాయల నుంచి నలభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో నిలిచాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నలభై రూపాయల నుంచి తొంభై రూపాయల వరకు అయితే టాప్ ధరలో పోయినాయి. First quality top and top rate చూసుకుంటే కనుక నూట నలభై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఈరోజు ములకలచెరువు మార్కెట్ నూట నలభై రూపాయలు టాప్ ధర. నిన్నైతే కనుక నూట అరవై, నూట డెబ్బై ఉండింది. ఈరోజు అయితే కనుక నూట నలభై టాప్ ధర. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంత డౌన్ అయిపోయినాయో. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you for watching.